ఆదికాండము 48వ అధ్యాయము 15వ వాక్యాన్ని చదువుకుందామండి. అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. చాలండి ప్రియమైన వర్లరా. చూడండి, యాకోబు భక్తుడు యోసేపు పిల్లలను మనస్సే ఎఫ్రాయిములను దీవించి ఆశీర్వదించి తన వృద్ధాప్యమందు వారి మీద చేతులుంచి వారిని దీవించి వారిని ఆశీర్వదించి, ఈ పిల్లలను నేను పుట్టింది మొదలుకొని ఇంతవరకు ఏ దేవుడు నన్ను పోషించాడో, నేను పుట్టింది మొదలుకొని ఏ దేవుడు నన్ను సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించాడో, నన్ను పోషించాడో, నాకు సహాయం చేశాడో ఆ దేవుడు, ఆ తండ్రి, ఆ ప్రభువు ఈ పిల్లలను కూడా ఆశీర్వదించునుగాక అని చెప్పి మనష్షే ఎఫ్రాయిములను యాకోబు ఆశీర్వదిస్తున్నాడు. ప్రియమైన వాళ్ళరా, చూడండి, ఇక్కడ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యాకోబు అంటున్నాడు, నేను పుట్టినది మొదలుకొని ఏ దేవుడు నన్ను పోషించును. చూడండి, ఒకసారి మనం ఆలోచించినట్లయితే ఈరోజు మనలను పుట్టించిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం, మనలను పుట్టించిన దేవుణ్ణి మనం కొలుస్తున్నాం, పూజిస్తున్నాం. ప్రభువా, మీరే మమ్ములను పుట్టించారు, మమ్ములను కలుగు చేశారు అని చెప్పి మనం ఒప్పుకున్నాం, మనం తెలుసుకున్నాం, మనం ఎరిగాము. మరి చాలా ప్రాంతాల్లో, చాలా దేశాల్లో, మన గ్రామంలోనే ఆయనను, మనలను ఎవరైతే పుట్టించారో ఆ దేవుణ్ణి ఎరుగక, మనిషిని ఎవరైతే పుట్టించారో ఆ దేవుణ్ణి తెలుసుకొనక చీకటిలో తడువులాడే ప్రజలు కోట్ల కొలది ఉన్నారు. కానీ దేవుడిచ్చిన మనకిచ్చిన భాగ్యం ఏంటంటే, మనకి ముందుగా ఇచ్చిన అవకాశం ఏంటంటే, మన మనోనేత్రములను తెరిపించి ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే మన సృష్టికర్త, ఆయనే మనల్ని పుట్టించిన వాడని ఎరుగునట్లు మనకు చేసిన, మన మనోనేత్రం తెరిచిన, మనకు అవకాశం ఇచ్చిన, మనకు తెలియజేసిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన వర్లరా, చూడండి, ఈ యొక్క పుట్టినరోజు కార్యక్రమం బట్టి దేవుని స్తుతించడానికి మనము వచ్చి ఉన్నాం. యాకోబు అంటున్నాడు, నన్ను తప్పించిన దేవుడు కీడుల్లో నుంచి, నన్ను పోషించిన దేవుడు కరువుల్లో నుంచి, ఈ పిల్లలను కూడా దీవించునుగాక, ఆశీర్వదించునుగాక అని చెప్పి మాట్లాడుతున్నాడు. బైబిల్ సెలవిస్తూ ఉంది, కృతజ్ఞత.